సాంప్రదాయ భారతీయ సంస్కృతిలో ప్రత్యేక స్థానం ఉన్న గంగిరెద్దులు ఇప్పుడిప్పుడు టెక్నాలజీని వినియోగిస్తున్నారు. ఆధునిక డిజిటల్ కాలనీకి అనుగుణంగా సేకరించే విరాళాలను సులభతరం చేసేందుకు క్యాష్ స్కానర్లను వినియోగిస్తున్నారు. పూర్వం గ్రామీణ ప్రాంతాల్లో సంచరిస్తూ సందేశాలను అందించే గంగిరెద్దులు ఇప్పుడు ఆధునికతను తాకుతున్నాయి. ఆధునిక వ్యవస్థలను ఉపయోగించే పూర్వకాల సాంప్రదాయాలకు కొత్త రూపం తెస్తున్నారు. గంగిరెద్దుల వరకు ఆధునిక టెక్నాలజీ చేరుకోవడంలో కొత్త పాత్ర పోషిస్తోంది. మహిబాద్ జిల్లాలోని కేసముద్రం మండలం అన్నారం గ్రామంలో ఓ కార్యక్రమంలో ఈ దృశ్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
సంవత్సరాల వెంకటమారు పేరు వెంకటమారు బావలు వచ్చినాడు, బామర్దులు వచ్చినాడు, ఆడబిడ్డలు వచ్చినాడు. కళ్ళు సారాగి ఓలి.
అదే మన కోట్లకు సూదులు, ఇంజక్షన్, బర్రెలకు
పూకుల పాటి
పిట్ల రసం వెళ్ళిపోతాం
పూకుల పాటి వచ్చి బావలు మీ అన్నా బావా
అంతేగా.
పోదు కూడా నేను చేసిరే మా ఊరు పోతు కూడాను బాగులేలా
వచ్చింది వాళ్ళ
ఏ వచ్చింది వచ్చింది ఇంటికన్నా.
లైటింగ్ పోయిందిరా,
ఏ మేము ఏం చేసుకుంటాం, మీకు ఇచ్చినాక మీరు ఏమైనా చేసుకో.
మరి మరి
లైటింగ్ పెట్టు కొద్దిగా.
చూసుకోండి. ఇక మీకు ఇచ్చినాక ఇక మనం వచ్చి చూస్తారా?
ఇవాళ రేపైతే పూజ, ఇవాళ పూజ అయితే
మరే
చూసుకుంటే సిగ్గేం లేదు.
దాన్ని యాభై వేలకు అమ్ముకుంటారు, ఇరవై వేలకు అమ్ముకుంటారు, మీ ఇష్టం అది.
లెక్క ప్రకారంగా అయితే మాట్లాడినా కానా నువ్వు చూద్దాం
నేను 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 లాస్ట్కి వచ్చిన.
ఆ మాట అయితే నువ్వుగా.
పుట్టినాడు పుట్టుడు, పెరిగినాడు పెళ్లి, మూడు దానాలు మూడు దెబ్బలు తెచ్చిండు. వెంకటవారి పేరు మీద ఇవాళ డెబ్బై పీపుల్ తులం బంగారం. పుట్టులో పుట్టులో మనవళ్ళు మనవరాళ్ళు ఎలాగా చదువుకుర్రో ఒక చదువుకురు ఆడగాలి.
ఎవరు?
మీ అమ్మాయి ఎలాగో వచ్చింది కానీ ఏదో కింద ఉందంటారు.
ఏ మీదనే ఉంటుందిరా, ఇంకా నీ మీదనే ఉందిరా.
ముందు పడితే వెనక పడిపోతే మాదిరి పడితే ఈ తలిగించుకుంది కాదు, ఉంచుకుంది కాదు.
చిరుతు పడిపోతుంది, ముట్లు ఇరిగిపోతున్నాయి, మన కార్యం పడిపోతుంది. కాదు కాదు,
దీని పద్ధతితో నాకే వస్తుందిరా. ఆ ఆ ఆ ఆ ఆ అవును అవును.
అదంటవా అడిగి పెట్ట అడిగి పడుతుంది, దున్ని పెట్ట దున్ని పడుతుంది. పాడ మీకు అప్పొచ్చిన కానీ కొంగ కార్యం పెట్టిన కానీ చేస్తున్నాం అంగడి కానీ తొర్రు అంగడి కానీ యాభై ఎద్దు ఇరవై వేలు అమ్ముతుంది, ఇరవై వేలు ఎద్దు ముప్పై వేలు అమ్ముతుంది.
ఆ ఆ ఆ నలుగురు నీ కాలు మొదలదు, నీ బాధ్యత, నీ దండం పెడతలేరా?
అంత రూపాయలు ఎవరు దిగడు, దిగడు.
మా అత్తకు నీకు పెళ్లి.
సమస్య.
పిత్తల రసం ఇంటికి పోదాం.
పూగుల పాటి బావకు నీ అన్నా బావా
అంతేగా.
పోదు కూడా నేను చేసిరే మా ఊరు పోదు కూడాను బావిలో
వచ్చింది.
ఏ వచ్చింది వచ్చింది ఇంటికన్నా.
లైటింగ్ పోయిందిరా,
మేము ఏం చేసుకుంటాం? మీకు ఇచ్చినాక మీరు ఏమైనా చేసుకోవాలి.
మరి
లైటింగ్ పెట్టు కొద్దిగా.
లెక్క ప్రకారంగా అయితే మాట్లాడినా కానా నువ్వు చూద్దాం ఉంటిగా.
నేను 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 లాస్ట్కి వచ్చిన.
ఆ మాట అయితే నువ్వుగా
కాదు, ఫ్రీగా ఇస్తాను అన్నారు కదరా.
ఇస్తాన్నారు వేలు కొరికి.
గ్రామం తాళపూసపల్లి గ్రామం అండి. మన మండలం కేసముద్రం, జిల్లా మైబాదు. మా తాత ముత్తాతల కంచెలు ఇదే కులమే చేస్తాను. మేము గంగిరెద్దులలో అండి. ఇప్పుడు ఈ ఇన్నాళ్ళ ఇన్నాళ్ళ కాలంలో కూడా అప్పట్లో సెల్లులు మన చేతిలో జేబులో డబ్బులు ఉంటే ఇచ్చేది. ఇప్పుడు ఈ కాలంలో కూడా సెల్లు మనం ఎద్దుకు స్కానర్ పెట్టినాం, పెట్టినా కాబట్టి అందరు కొడతారు. మేము సెల్లులే వాడుకుంటున్నామండి. ఎద్దుకు పెట్టాం, స్కానర్ పెట్టినాము, అందరు అలానే కొడతారు కొడతారు సారు.
అందరూ అల్లం కొడతారు.